Hello friends, welcome to Saritha Natural Vibe. Shravana మాసం అంటేనే నోములు, పూజలు, వ్రతాలు. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే మహిళల్లో అమితోత్సాహాన్ని, ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. ప్రతి ఆడవారిలోనూ లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా చాలా సాంప్రదాయంగా ఉంటారు. ఇంకా ఈ వీడియో వచ్చేసి డివోషనల్ బ్లాగ్. విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక కుంకుమార్చనలు ఖమ్మంలోని జలాంజనేయ స్వామి వారి దేవాలయం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పూజా సామాగ్రి అంతా కూడాను వారే అరేంజ్మెంట్ చేశారు. ఈ కార్యక్రమానికి 500 మంది భక్తులు వస్తారనుకుంటే అంతకు మించి 1000 మంది భక్తులు పాల్గొన్నట్టు అంచనా. శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు పండగ రోజే. బుధవారం 6వ తారీఖు సరస్వతీదేవి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం కావడంతో ఈ సామూహిక కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బంది గురి కాకుండా, అంటే కింద కూర్చోలేని వారి కోసం కూడా చైర్స్ అరేంజ్మెంట్ చేశారు. ఈ కుంకుమ పూజలో భాగంగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో పాటు సహస్రనామాలతో కూడా పూజలు జరిపించారు. గణపతి పూజ అనంతరం గౌరీదేవికి కుంకుమార్చన జరిగింది.
పూజా సామాగ్రి అందని వారు ఎవరైనా ఉంటే చేతులెత్తగలరు. మీ వద్దకే పూజా సామాగ్రి వస్తాయి. ఎక్కడ వారు అక్కడే కూర్చోగలరు.
విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలే వాలంటీర్లుగా అందరికీ పసుపు, కుంకుమ, పూలు అన్నీ పంచడం జరిగింది. వారు విశేషమైన సేవలు అందించారు ఈ కుంకుమార్చనకి. ఈ కుంకుమార్చనకి దేవాలయ ప్రాంగణం సరిపోక ఎక్కడ వారు అక్కడే, ఎక్కడ కాస్త సందు దొరికినా వినియోగించుకున్నారనమాట. హిందూ సాంప్రదాయంలో ఉండే పూజలు, వ్రతాలు, నోములు మరుగున పడిపోకుండా ఇంకా ఇప్పుడున్న యువతకి స్ఫూర్తిదాయకంగా ఉండేలా విశ్వ హిందూ పరిషత్ వారు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం విశేషం. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పూజలో వినియోగించిన లక్ష్మీదేవి రూపును కంచి కామకోటి నుంచి రావడం విశేషం.
నమస్తే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం హ్రీం ఓం భక్తే నమః. ఓం సహస్రాదిత్య సంకాశాయ నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రరూపిణ్యే నమః. ఓం గాయత్రే నమః. ఓం సోమ సంభూత్యే నమః. ఓం సావిత్రే నమః. ఓం ప్రణవాత్మికాయ నమః. ఓం శాంకరే నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం సర్వదేవ నమస్కృతాయ నమః. ఓం తేజదుర్గాయ నమః. ఓం కుబేరాక్షే నమః. ఓం కరవీర నివాసినే నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం జయంత్యై నమః. ఓం అపరాజితాయ నమః. ఓం కుబ్జకాయ నమః. ఓం కాళికాయ నమః. ఓం శాస్త్రే నమః. ఓం వీణాపుస్తకధారిణ్యే నమః. ఓం సర్వజ్ఞశక్తి నమః. ఓం శ్రీశక్తి నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం
కుంకుమార్చన అయినంతరం అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరిగింది. అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు చాలీసా పారాయణం, గోవిందనామాలు, రామనామ కీర్తనలు పారాయణం చేయటమే కాకుండా ఇలాంటి పూజలు, వ్రతాలు, నోములు మరుగున పడిపోకుండా మన హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా ఉండాలని వారు ప్రసంగించడం జరిగింది. పూజ కంప్లీట్ అయిన అనంతరం దేవాలయంలో ఉన్న అన్ని రకాల దేవీ దేవతల్ని భక్తులందరూ కూడా దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీమాత్రే నమః. అదేవిధంగా మనకి కంచిపీఠం నుండి లక్ష్మీదాసులు అనే అమ్మ అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా కమిటీ నుండి అందిస్తున్నారు. Thank you very much.
పూజ అయిన అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.